Hi hello welcome to Maguva channel. వామ్మో భానుడి ప్రతాపం ఇలా ఉందేంట్రా స్వామి అనిపిస్తుంది. దేశంలోని పలు రాష్ట్రాల్లో తీవ్రమైన ఎండ వేడిగాలుల కారణంగా జనజీవనం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. చాలా చోట్ల ఉష్ణోగ్రత నలభై ఐదు డిగ్రీలు దాటింది. అలాంటి పరిస్థితుల్లో మధ్యాహ్నం పూట ఇంటి నుంచి బయటకు వెళ్ళడం అంటే నిప్పుల కొలిమిలోకి వెళ్ళినట్టే. ఎండల తీవ్రతకు సంబంధించి సోషల్ మీడియాలో అనేక వీడియోలు వైరల్ అవుతున్నాయి. ఒక వీడియోలో సరిహద్దు సైనికుడు కాల్ కాలిపోతున్న ఎడారిలో ఇసుకపై పాపడ్ కాల్చడం కనిపించింది. ఇప్పుడు కూడా అలాంటిదే మరో సీన్ వెలుగులోకి వచ్చింది. ఇక్కడ ఒక అమ్మాయి వీడియో ఇంటర్నెట్లో వేడిని పెంచింది. అందులో ఆమె ఎండలో నూనె వేడి చేయటం కనిపిస్తుంది. అంతేకాదు, ఎండలో వేడెక్కిన నూనెలో చేపల ఫ్రై చేస్తున్న దృశ్యం నెటిజన్లకు నిజంగానే చెమటలు పట్టిస్తుంది. ఈ దృశ్యాన్ని చూసి అందరూ షాక్ అవుతున్నారు. నిజంగానే ప్రస్తుత రోజుల్లో చాలా చోట్ల భానుడి ప్రతాపంతో విధ్వంసం సృష్టించిందని అంటున్నారు. వైరల్ వీడియోలో ఒక యువతి రైల్వే ట్రాక్ పక్కన ఉన్న రాయిపై నూనెతో కూడిన ప్యాన్ పెట్టింది. ఆ నూనె వేడెక్కిన తరువాత అందులో అప్పటికే మసాలా పెట్టి ఉంచిన చేపల్ని తెచ్చి వేయించింది. ఆమె చేపలను బాండలీలో వేసి వేయించడం ప్రారంభించింది. విపరీతమైన ఎండ వేడి కారణంగా నిప్పు లేకుండానే ఆ నూనె దానికదే వేడిగా మారిందని, అందులో చేపలను కూడా హాయిగా వేయించుకోవచ్చని ఆమె చెప్పింది. ఎండలో నూనె వేడయ్యాక అందులో చేపలు వేయించిన దృశ్యం నిజంగా ఆశ్చర్యం కలిగిస్తుంది. ఈ అమ్మాయి పేరు ఊర్మి. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
Hi, I am Pooja, movie heroine. Please like, share and subscribe Maguva T V. Thank you.